మరి మచ్చిపేట గ్రామస్తులందరికీ, మరి నాతోటి కళాకారులకు, ఇక్కడికి వచ్చిన నా ఆత్మగల్ల బాంధవులకు, ప్రతి ఒక్కరికి మా కళాభివందనాలు. మరి ఈరోజు చెప్పే ఒగ్గు కథ శివజ్యోతి కథ. ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, చనిపోయిన వారి పేరు మీద కథలు ఎందుకు చెప్పిస్తారంటే గంట గంటకు, గడియ గడియకు, నిమిష నిమిషానికి, క్షణ క్షణానికి రామ రామ అంటాము కాబట్టి రామ అంటే రవుతడ్డం రాదు, భగవంత అంటే బండ కాలు రాకది. పరమాత్మ నీ దయ అంటే పాపాలు తొలగిపోతాయి. రా అన్నప్పుడేమో మన పెదాలు తెలుసుకుంటాయి, మనలోని పాపాలు బయటికి పోతాయట. మా అన్నప్పుడేమో రెండు పెదాలు మూసుకుంటాయి, బయటి పోయిన పాపాలు లోపలికి రావయ్యా ఓ పెద్దలారా. మరి ఈరోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరందరికీ మా కళాభి వందనాలు. అఖిలండకోటి బ్రహ్మండ నాయకుడు, గరళ కంఠుడు, గౌరీ మనోడు, నీలకంఠుడు, నిత్యానందుడు, పులిచర్మాంబదరుడు, గలచర్మాంబదరుడు, సుమంతపురి పట్టము, సుమంతపురి పట్టాన్ని పరిపాలయత్తండు సుమంతరాజు. సుమంత మహారాజు భార్య ఆడవిల్లరో సుభద్రదేవిగా, ఆడవిల్లరో సుభద్రదేవిగా. ఎక్కే మేడలు మేడలున్నాయి, ఎక్కే మేడలు మేడలున్నాయి, బతుకు బంగారము బాగా ఉన్నది, బతుకు బంగారము బాగా ఉన్నది. అగో సుమంతరాజు ఎసుంటోడు అంటే సత్యవంతుడు, నీతివంతుడు, జ్ఞానవంతుడు, బుద్ధివంతుడు. సుభద్రదేవి గుణవంతురాలు, బుద్ధిమంతురాలు. వెనకటి కాలం సత్తమైన కాలమాట. భర్త మనం పక్కలకెళ్ళి లేవంగా భర్తకు ఏళ్ళు దాకిన కాళ్ళు దాకిన భర్త కాళ్ళు మొక్కి మంగళసూత్రం కాళ్ళు కట్టుకుని లేచేటోళ్ళు.
ఎవరు?
ఎవరు? కిలిశెట్టి నర్సక్క అంటూ ఈ కాలం లోపల మంచంలకెళ్ళి లేవంగా మొగలు తక్కుండలే తల్లు ఈ కాల పళ్ళు అవ్వలాల అక్కలాల మీరు కోపానికి వచ్చేరు. నేను చెప్పింది మర్చిపోయడల సంగతి కాదు,
ఏ రాత్రి
కాశ్మీర సంగతి చెప్తున్నానే నా తల్లులారో. వెనకటి కాలం సత్తమైన కాలం, నీతివంతుల కాలం, బుద్ధిమంతుల కాలం. ఆ కన్న తల్లి సుభద్రదేవి కోటి నోములు నోవంగా కొల్లానికి బండ్లు కట్టంగా కన్న తల్లి కడుపు లోపల ఒక్కడున్ను ఒక్కడి రెండు ఎసి గడియలు, ఒక్కడున్ను ఒక్కడి రెండు ఎసి గడియలు. ఎనిమిది ఒక్కడి తొమ్మిది ఎసి గడియలు. కూర్చుంటేనే వస్తలేదు లేత మామిడి కొమ్మ, లేత కూర్చున్నత్తలేదు గున్న మామిడి కొమ్మ. అందుకే అంటారు మొగళ్ళకేమో ఎట్ల బండి గంటమాట, ఆడదానికేమో కాకు గంటమాట, మా ఇద్దరు తాతలకేమో తెల్ల గడ్డమే గంటమాట. చుట్టూ ఎడుగురు దాసళ్ళు పడతలు పట్టంగా పరద లోపల ప్రసవేదన ఎట్లా బాధపడుతున్నది ఓ పెద్దలారా.
ఎట్లా మసవేదన అవుతుంది? అమ్మమ్మ నేను తాళలేనే, అమ్మ నేనే కాలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేనే, అమ్మమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేనే, అయ్యో అమ్మమ్మ నేను తాళలేనే, ఓయమ్మ నేనే కాలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేనే.
ఏ చదువు
అమ్మా ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేనే. ఎంత రంగుల పిండె ఓయమ్మ, నాకు ఎల్లమ్మ పెట్టేనే కొమ్మ, ఎంత రంగుల పిండె ఓయమ్మ,
నువ్వు కూడా రా. ఓ తాత, ఏ తాత,
చుట్టూ కూసుంటారే కొమ్మ, చూడవచ్చిన తల్లులారా.
అయ్యో
రాములో నేనేమి చేతు శివ దేవుడు నేనేడావదు, రాములో నేనేమి చేతు.
గడు గడు చూడు, ఆడల గిడివరగానికి చూస్తారా తాత?
ఓ దాసి, నా కట్టం పాడుగాను తెల్లార ఓలు పొద్దుగా ఓలుగా ఎవడాడ రాజన్న కన్నా కొమురవెల్లి మల్లన్న కన్నా కొండగట్టంజన కన్నా మొక్క రాదురే.
అడుగుడు కొమురవెల్లి మల్లన్న యమలవాడు రాజన్న తల్లి పిల్ల చల్లగుంటే మా ఇద్దరి తాతలకు లింగధారణ చేయిస్తా.
అయ్యో ఎవడాడ రాజన్న దేవా, నాకు కొడుకు పేరు పెడతా. ఎవడాడ రాజన్న దేవా,
నాకు
అయ్యో రేణుక ఎల్లమ్మ రావే, నీకు రేణుక ఎల్లమ్మ రావే.
నిన్ను కబురు కౌరపేరా, నిన్ను కబురు కౌరపేరా. తాత ఆగు, ఏమిడతారు ఏం తాత నీ గోషించిపోయిందా?
ఎగిరవాగు.
తాత అంటాను పోషిస్తాను, తాత అంటాను పోషిస్తాను.
పుట్టిన పుట్టిన బిడ్డనే చేతులు పట్టుకోవాలి. ఏడుగురు దాసళ్ళు తానం పోతానని ఏడుగురు దాసళ్ళు వారి అల్లలా
అల్లల్లో
ఏడుగురు నా దాసు అల్లలా కాదు కన్న బిడ్డను చేతులు పట్టు పట్టుకో.
అయ్యో కన్న బిడ్డలు చేతబట్టే అల్లల్లో
ఏడుగురు నా దాసు బండ
ఏడుగురు
కన్న బిడ్డను చేతులు పట్టే అల్లల్లో
కన్న బిడ్డలు చేతబట్టే అల్లల్లో
చెవుల ముక్కుల నూనె గిత్త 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 గిత్త.
రైటు.
గుమ్మడికి నూనె
అట్లా.
మాడకు నూనెలంటే అల్లలో నేరల్లో.
మాడకు నూనెలు అంటమంటారా?
మాడకు నూనెలంటే అల్లలో నేరల్లో.
మా తాతలకు ట్రైనింగ్ మంచిగా ఉన్నట్టుంటే పొలాలలో తాళం పోసినట్టే ఉన్నది. వారి కాళ్ళు రెక్కలు నీడమంటే
కాలు రెక్కలు నీడవత్తన అల్లలో నేరల్లో.
చెవుల
చెవుల ముక్కుల మూలవత్తన అల్లలో.
ఈ పంపుల ఆచరణ దెబ్బ తిన్నట్టుంటే ఇంకా అత్తలేదు.
అల్లలో నేరల్లో.
అమ్మా అనురి, అమ్మా దొరసాని, నీకు బిడ్డ పుట్టింది, బిడ్డకు తానం పోసినా, నీ బిడ్డకు పాలిచ్చినా,
అంటారు దొరసాని నీకు బిడ్డ పుట్టింది, బిడ్డకు తానం పోసుడు, నీ బిడ్డకు నీకు పాలు ఎక్కడి
పాలు పాలు ఎక్కడెక్కడ
నీకు పాలు కూడా పడ్డాయా?
పాలు ఉన్నాయా?
ఏడుగురు దాసలు. ఓకే, వెరీ గుడ్ తాత.
ఈ పాలు ఈ పాలు చల్లకుండా ఈ పాలు అంటున్నా మేము.
ఎందుకు అంటే మిమ్మల్ని ఎక్కియగల కారణం ఏంటంటే ఈ యూట్యూబ్ ఛానల్ మీరు కూడా వాడాలని ఎక్కించిన. ఓకే, మెల్లగా తాత. ఆ తల్లి చేతిలో పెడుతున్నారు ఏడుగురు దాసలు.
కన్న బిడ్డను తీసి రేపరంగి దాచోళ్ళైనా కానీ ఆ పుట్టిన బిడ్డను తీసి ఏనాడు దొరసాని చేతుల్లో ఏనాడు పెట్టిన వాళ్ళే ఆ కన్న తల్లి సుభద్రదేవైనా కానీ నాకు లేక లేక బిడ్డ పుట్టింది. పొడి చెడు పొద్దుల ఉన్నది మెరుగేది బియ్యోల పున్నమాయ నీల పూజ సంగడి అరవై ఆరు అష్టరేఖలు నా బిడ్డకున్నది, ముప్పై ఆరు చంద్రరేఖలు నా బిడ్డకున్నాయి. నాలుగు వంక ఉన్నది, కొడుకు బిడ్డ వంక ఉన్నది, నా బిడ్డకు వంక లేదని సుభద్రదేవైనా కానీ ఆగో పట్టు బట్టలు నింపింది. పొత్తులు పట్టు పొత్తులు లోపల కన్నా బిడ్డను వండుకోబెట్టి లాలించి లలిపాటలు ఎట్లా వాడుతున్నదో ఎట్లా వాడుతున్నది. జో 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 కుమార, జో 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 కుమార, లవనీతల కుమార, జో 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 కుమార,
జో జో కుమార, జో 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 కుమార, లలిత కుమార, జో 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 కుమార,
జో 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 కుమార, జో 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 కుమార, లవనీతల కుమార, జో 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 కుమార.
జో జో కుమార, జో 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 కుమార, లలిత కుమార, జో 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 కుమార, జో జో కుమార, జో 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 కుమార, లలిత కుమార, జో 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 కుమార,
శ్రీరాముడు శ్రీరాముడు ఉయ్యాల బిడ్డ శ్రీరాముడు
జో జో కుమార, జో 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 కుమార, లలిత కుమార, జో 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 కుమార,
రాముడు
జో జో కుమార జో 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 కుమార లలితల కుమార జో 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 కుమార
జగమేల పార్వతి జగమేల పార్వతి అమ్మన్న వచ్చ బిడ్డ జగమేల పార్వతి.
జో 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 కుమార జో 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 కుమార లలితల కుమార జో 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 కుమార
పండుగోనిత్తగాని పండుగోనిత్తగాని పండుగోయన బిడ్డో పండుగోనిత్తగాని.
జో జో కుమార జో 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 కుమార లలితల కుమార జో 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 కుమార
జో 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 కుమార జో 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 కుమార నవరత్నలో కుమార జో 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 కుమార.
జో జో కుమార జో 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 కుమార లలితల కుమార జో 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 కుమార
జోలాలి జోలాలి జో జో
జో కుమార జో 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 కుమార లలితల కుమార జో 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 కుమార
ఓ అచ్చమ్మా.
జో జో కుమార జో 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 కుమార లలితల కుమార జో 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 కుమార
చిలకావునా బిడ్డ, చిలకావునా బిడ్డ, నా రామ చిలకవమ్మ, చిలకావునా బిడ్డ.
జో జో కుమార జో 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 కుమార లలితల కుమార జో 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 కుమార
చిలకావునా బిడ్డ,
చిలకావునా బిడ్డ నా రామ చిలకలమ్మ చిలకావునా బిడ్డ.
జో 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 కుమార జో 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 కుమార లలితల కుమార జో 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 కుమార.
రామన్న గుళ్ళ కాడ, రామన్న గుళ్ళ కాడ, భీమన్న గుళ్ళ కాడ, రామన్న గుళ్ళ కాడ.
రావణ గుల్లగాడ రావణ గుల్లగాడ భీమన్న గుల్లగాడ రామన్న గుల్లగాడ జగవేల పార్వతి జగవేల పార్వతి పల్లమ్మ వచ్చినాడ జగవేల పార్వతి.
పండుగనిస్త బిడ్డ, పండుగనిస్త బిడ్డ, పండుగోవెనా బిడ్డ, పండుగనిస్త బిడ్డ.
జో జో కుమార జో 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 కుమార లలితల కుమార జో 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 కుమార.
సుభద్రదేవి బిడ్డను అంటుకొని పెంచి పెద్ద ఎత్తాను.
ఏయ్ ఆ ఆ
అందుకే అంటారు ఆడోళ్ళ చేతుల పిల్లగాళ్ళు పెరుగుడంటే కలగూర సన్న పిల్లగాళ్ళు పెరుగుతారా.
ఆ
మొగోళ్ళ చేతుల్ల పిల్లగాళ్ళు పెరుగుడంటే
ఆ
కడిగొల్ల చేతుల్ల మేకలు పెట్టినట్టేనయ్యా పెద్ద. ఈ ఏడుగురు బ్రాహ్మణులు తీసుకొచ్చి బట్టలు తీసుకొచ్చి బ్రాహ్మణుడు అంటే సామాన్య వాడు కాదు. బ్రహ్మను సేందు పుట్టినవాడు బ్రాహ్మణుడు అంటే బ్రాహ్మణుడు. భూతాలి అందు పుట్టినవాడు క్షత్రియుడు, క్షత్రియుడు అంటే రాజు. తొడలందు జన్మించినోడు వైశ్యులు, వైశ్యులు అంటే కోమట్లు. హరిపాదమందు జన్మించినోడు శూద్రులు, వైశ్య శూద్ర జనం అంటే మనము. కన్నకు బిడ్డల చేతుల్లో బట్టి బ్రాహ్మణుల చేతుల పెట్టంగా ఏడుగురు బ్రాహ్మణులు నువ్వు శివుని వరాన పుట్టిన బిడ్డ బిడ్డ అని కన్న బిడ్డ పేరు శివజ్యోతి అని పేరందరూ పెడతలే ఉన్నారు, పేరందరూ పెడతలే ఉన్నారు. చక్కని బ్రాహ్మణులు ఇద్దరు పట్టుకొని పేరన్న పెట్టినారు. అమ్మవారు సుభద్రదే ఉన్నది పశ్చిమాన వస్తున్నదో పవనంగా వస్తున్నదో
రామ.
అత్యధివంతోలే బిడ్డను చేతుల బట్టి పెంచి పెద్ద ఎత్తున్నది సుభద్రాదేవి.
రామ.
మీకు ఉడకపోయంగా చప్పట్టబడి కొడతారా కొడుకో.
ఏయ్!
సప్పట్టు కొట్టే కాలం సత్తనాశం అయిపోయింది.
ఆ!
రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో
అయ్యో రామ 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 ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో.
తెలంగాణలో ఉయ్యాలో ఆ పుట్టిన ఉయ్యాలా
తెలంగాణలో ఉయ్యాలో, పుట్టిన వెగరు ఉయ్యాలో.
గప్పుడే కొడతారు ఉయ్యాలో ఇప్పుడే కొడతారు ఉయ్యాలో.
ఇప్పుడే కొట్టలేరు ఉయ్యాలో, ఇప్పుడే కొట్టారు ఉయ్యాలో.
ఎట్టుండేది బతుకమ్మ ఆట.
అబ్బా!
వెనుకటి కాలం లోపల బతుకమ్మ నాడ పెట్టి చేతులతో సప్పట్లు కొట్టుకుంటూ ఆట ఆడితే కొండగట్టుకడ కోతులు వచ్చినట్టు చూసేది మొగోళ్ళు.
ఆ! ఆ! అబ్బా!
ఇప్పుడు కదెక్కడిది బతుకమ్మ మనిషి బాండ బాండ మీద బా బాక్సులు పెడతాను.
ఆ! ఆ!
ఎంటికలు ఇట్లా ఇట్లా ముందుకేసి ఇంకా జడేసింది కానీ పోరి ఎంటికలు ఎర్ర పోసి బాక్సులు పెట్టి బాక్సుల ముందట కత్తలున్నాయి సాయి తొట్ట.
ఏయ్! ఆ! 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 శివసత్తులు.
శివసత్తులు ఎగిరినట్టు ఎగురుతారు. వెనకటి కాలం లోపల సాంప్రదాయ ప్రకారంగా ఇట్లా సపోర్ట్ కొట్టుకుంటూ ఆడాలి.
ఆ!
ఇప్పుడు కాదు ఎక్కడిది చేతులతో కొడితే చేతులు వస్తాయి అని దిక్కుల కోలలు వెళ్ళి రెండు కోలలు పడతాను.
ఆ! ఆ! అయ్యో!
కోలలు వచ్చి ఇగో ఈడొక్కట ఇగో ఈడొక్కట ఇగో ఈడొక్కట ఇగో ఈడొక్కట ఇగో ఈడొక్కట ఇగో ఈడొక్కట ఇగో ఈడొక్కట.
ఆ! అబ్బా! అన్ని మంచిగా ఉన్నాయి, వెనక దెబ్బ ఎందుకో?
అదేరా ఫ్యాషన్ దెబ్బ.
ఏ ఏం దెబ్బ అది?
వినాయక చవితికేమో మొగోళ్ళు ఎగిరేది, బతుకమ్మ పండుగకేమో ఆడోళ్ళు ఎగిరేది.
ఆ!
వినాయక చవితి పండుగ మొగోళ్ళ పండుగ, బతుకమ్మ పండుగ ఏమో ఆడోళ్ళ పండుగ.
ఆ!
ఇప్పుడు అదెక్కడిది వినాయక చవితి రాని భయం.
అయ్యో!
కోలలు పట్టుకొని వినాయకుడు ఉంటాడు, ఆడోళ్ళు ఎగురుతా అంటే మొగోళ్ళు మిచ్చా మిచ్చా.
అయ్యో!
ఎందుకంటే పెళ్ళినప్పుడు నాలుగు బాటల మంద ఐదు బాటల మంద మొగళ్ళు తాయి ఎగురుతా ఆడలు చూసేది.
అబ్బా!
ఇప్పుడు కాదెక్కడిది ఆడోళ్ళు డాన్స్ చేస్తా అంటే మూల రందికి నలభై బాటల మంది ఓడగొడతాను.
ఏయ్!
తెలంగాణ ఏనాడు పుట్టిందో మొగల కాడ కరువైందిరా.
ఆ!
తెలంగాణ వచ్చినప్పుడు మొగల కాడ కరువైంది. కాంగ్రెస్ అత్త మళ్ళొక్కటి పాడైంది.
మళ్ళీ ఏమైంది?
పెళ్ళాన్ని కొడితే పెళ్ళం బస్ ఎక్కిపోతే బస్సు ఫ్రీ.
ఆ!
ఏ పిల్ల బస్ ఎక్కిపో
హలో.
పోయింది మొన్న మొన్న పండుగే
చెప్పుకుంటాడు చెప్పుకుంటాడు.
ఉన్నదే చెప్పుకో.
ఇగో బాగా తాగొచ్చు పెళ్ళ.
అదంతా నిజమే కాదా?
అయితే ఇప్పుడు ఎవరు చప్పట్లు కొట్టరు? అచ్చే జన్మ లోపల గుట్టాది రోగ బొల్ల ఉడతారు. పెద్ద చూసినవా ఈ జన్మన గంగల పోతుందంట. అచ్చ జన్మ గురించి కొట్టిండ్రా సప్పట్లు. వీళ్ళు అనుకుంటలేరు.
ఏమనుకుంటారు?
ఏమని
ఈ రమేశ్వరు కొట్టిన బాధ ఏమైనా కొట్టుకుంటే
ఈ మాట
అయితే తాత అంటాడు దోషి అంటాడు, తాత అంటాడు దోషి.
మరి ఆనాడు గడియ లోపల కన్న బిడ్డ పేరు ఆ బ్రాహ్మణుల బట్ట వాళ్ళు శివజ్యోతి అని పేరు ఏనాడు శివజ్యోతి అని ఏనాడు పేరు పెట్టరు. అమ్మవారు సుభద్రదేవి కన్న బిడ్డను పట్టుకున్నది. తెచ్చి పెట్ట చేస్తా ఉన్నది. ఎండల బాల అవుతా ఉన్నది. మూడల బాల ముచ్చ పెడతాది. నాలుగేళ్ళ బాల నడక నేర్పుకున్న శివజ్యోతి. అయ్యో దేవుడా, ఐదు ఏళ్ళ బిడ్డను ఆటలాడబడ్డరా. ఐదు ఏళ్ళ పిల్లరా ఆటలాడబడ్డరా. అందుకే అంటారు చిన్నతనములో ఆట ముద్దాట, పడుసు తనములేమో పని ముద్దాట, ముసలితనములేమో ముచ్చట్టు ముద్దాట. చిన్న పిల్లలు ఏడుత బతుకుతారు, పడుసోళ్ళు పని ఎత్త బతుకుతారు, ముసలోళ్ళు మూలుగుత బతుకుతారు. చిన్న పిల్లలు ఏడితే ఎందుకు బతుకుతారంటే కొడుకేడ్చినా బిడ్డ ఏడ్చిన తల్లెక్కడున్నా కొడుకు దగ్గరికి వచ్చి పాలిస్తుంది, బిడ్డ దగ్గరికి వచ్చి పాలిస్తుంది. ఏడ్తనే పిల్లగల్లా ఆకలర్థమైతే తల్లులకు కండ చంద్రమని గారు తిరుగుతా బతుకుతాడు. అందుకే చిన్న పిల్లలు ఏడ్త బతుకుతారు. పడిసళ్ళు పని ఎత్త ఎందుకు బతుకుతారు అంటే వయసునాడు సంపాదించుకున్న ఉండాలి, వయసునాడు సంపాదించుకున్న పిల్లలను ఉండాలి, వయసునాడు కట్టుకున్న ఇళ్ళను ఉండాలి. అందుకే పడుసొళ్ళు పని ఎత్త బతుకుతారు, ముసలోళ్ళు మూలుగుతా బతుకుతారు. ముసలోళ్ళు మూలెక్కపోతే కొడుకు పని ఎప్పడా, కోడళ్ళు పని ఎప్పరా. మూడియ ముసలోళ్ళు బాగా వంతు తయారైతాను బేగంపేట పళ్ళ మీద. రాజు కులంలో పుట్టినప్పుడు రాత బుద్ధులు రావాలి, గంట బుద్ధులు రావద్దాట. చదువు రాని మొద్దు పని అని రెండు సరి సమానమాట.
ఆ
నా బిడ్డ శివజ్యోతి దేవిని బల్లల్లో ఎత్తనాని ఆడుకునే బిడ్డ వేడిగెత్త వస్తున్నది సుభద్రాదేవి.
ఆ ఎట్లా వస్తున్నది? బొంగురాలు ఆడేటి బౌడల్లో బౌడల్లో నాయరాజ బౌడల్లో,
బొంగాలు ఆడేరి బౌడల్లా బౌడల్లా నాయరాజ బౌడల్లా.
బొంగురాలు ఆడేటి బౌడల్లో బౌడల్లో నాయరాజ బౌడల్లో.
బొంగాలు ఆడేరి బౌడల్లా బౌడల్లా నాయరాజ బౌడల్లా. నా బిడ్డ నా బిడ్డ శివజ్యోతి నా బిడ్డ. ఆడేరి చింతల్ల చింతల్ల తుమేదార చింతల్ల.
ఏదాలకి లేదు నా బిడ్డ నా బిడ్డ శివజ్యోతి నా బిడ్డ.
నా బిడ్డ నా బిడ్డ శివజ్యోతి నా బిడ్డ.
గోళీలు ఆడేటి గోడల్లో గోడల్లో రాజ గోడల్లో.
ఆడేరి గోడల్లా గోడల్లా తుమేదార గోడల్లా.